Bharath blissful wisdom. ఈ వీడియోలో మనం భగవంతుని మనం కోరుకోగల ఉత్తమ కోరికలేమిటో ఋషులు ఈ విషయంలో ఏం చెప్పారో తెలుసుకుందాం. భగవంతుని ఏమీ కోరకుండా ఉండటం పరమోత్తమం అంటారు. ఎందుకంటే స్వచ్ఛమైన భగవత్ ప్రేమ కోరికలతో కలుషితం అవుతుంది అంటారు పెద్దవాళ్ళు. తల్లికి తన బిడ్డ మీద ఉండే స్వార్థం లేని ప్రేమ ఆ మాతృ ప్రేమలా ఉండాలి. భక్తునికి భగవంతునికి మధ్య ఉండే ప్రేమ, అందులో కోరికలు కోపాలు ఏమీ ఉండవు. కేవలం అవ్యాజమైన ప్రేమ, దృఢమైన నమ్మకం, అచంచలమైన భక్తి మాత్రమే ఉంటాయి. అప్పుడు భక్తుడు భగవంతుడిలో కలిసిపోతాడు. అతనికి సర్వం తన ఇష్టదైవ నామంతో ఆ రూపంతో నిండి ఉన్న లోకమే కనిపిస్తుంది. ఆ స్థితిలో కోరికలు ఎక్కడి నుంచి వస్తాయి? సరే, ఏదైనా కోరుకోకుండా ఎలా అని అనుకుంటే ఋషులు మనకి మూడు చక్కని కోరికలను చెబుతారు. అదేంటో చూద్దాం. అనాయాసేన మరణం వినా దైన్యేన జీవనం, దేహాంతే తవ సాయుజ్యం దేహిమే పార్వతీపతే. శ్రమ కష్టం లేని ప్రశాంతమైన మరణం, దైన్యస్థితి అనేది లేకుండా సాగే జీవితం, మరణం తర్వాత మోక్షాన్ని ప్రసాదించు పరమేశ్వర అని కోరుకోవాలట. మరణం అంటే బాధ, కష్టం, శ్రమలతో ఉంటుంది. అందుకే ఒక మాట అంటారు, మరణంలో కష్టం బాధ లేకపోతే ఎవరూ మరణానికి భయపడరు అని. మరణ సమయంలో ఉండే బాధ మనం భగవంతుడిని మర్చిపోయేలా చేస్తుంది. అందుకే శ్రీకాళహస్తీశ్వర మహత్యంలో కవి అంటారు, మరణ సమయంలో ఆ బాధలో మునిగి నేను నిన్ను తలవనేమో పరమేశ్వర, ఆ విషయాన్ని నీవు పట్టించుకోవద్దు, ఆ తప్పుని మన్నించు అని. అందుకే సునాయాస మరణాన్ని ఇంకా కుదిరితే భగవంతుని పేరు జపిస్తూ ఆనంద పారవస్యంలో ఉండగా మరణం కలగాలి అనేది మనం కోరుకోవలసిన మొదటి కోరిక. తరువాత కోరిక దైన్యస్థితి రాకూడదు అని, అంటే దీన పరిస్థితి. ఒక మనిషి దైన్యస్థితిని ఎప్పుడు పొందుతాడు అంటే ఆర్థికంగా, మానసికంగా ఒకరి మీద ఆధారపడినప్పుడు. ఆర్థిక స్వాతంత్రం మన చేతుల్లో పని. మొదటి నుంచి చిన్న ప్రణాళిక వేసుకుంటే దాని ప్రకారం ఆర్థిక క్రమశిక్షణ పాటిస్తే చాలు. ఎక్కువ మంది ఎదుటివారి కోసం, అది తమ సమీప బంధువులు ఎవరైనా వారి మెప్పు కోసం ఉన్నదంతా పోగొట్టుకుని ఆర్థికంగా ఒకరి మీద ఆధారపడే స్థితికి వెళ్ళిపోతారు. మలి వయసులో ఇది చాలా కష్టపెట్టే విషయం. ఉదాహరణకి పిల్లల మెప్పు కోసం జీవితాంతం దాచుకున్న కొద్దిపాటి ఆస్తులు ఇచ్చేయటం, ఇలాంటివి. అంతకంటే దారుణమైన స్థితి మానసికంగా ఒకరిపైన ఆధారపడటం. ఎవరైనా సరే మెచ్చుకోవాలి, లేకపోతే కుంగిపోతారు. అసలు ఒకరి మెప్పు ఎందుకని ఒక క్షణం ఆలోచించగలిగితే చాలు, సమస్య తగ్గిపోతుంది. శ్రీకృష్ణ పరమాత్మ చెప్పినట్టు నీ పని నిజాయితీగా చేసుకువెళ్ళు, ఆ పని నుంచి ఏమీ ఆశించుకొని. అలా చేయగలిగితే మనకుండే 99% కష్టాలు సమస్యలు తీరిపోయి ఆనందంగా ఉండగలం.
ఎదుటివారు ఎవరైనా సరే, పిల్లలు, బంధువులు పట్టించుకోవటం లేదు, నా ఉనికిని గుర్తించటం లేదు అనేదే సమస్యకి మూలం. ఒక్కసారి ఎదుటివారు నన్ను ఎందుకు పట్టించుకోవాలి, నా ఉనికి ఎదుటివారు ఎందుకు గుర్తించాలి అని ప్రశ్నించుకుంటే చాలా బాగుంటుంది. ఎవరి ప్రశంసలు నాకు అవసరం లేదు అనుకోగలిగిన వ్యక్తి మీద ఎటువంటి విమర్శలు ప్రభావాన్ని చూపలేవు అనే సూత్రాన్ని అర్థం చేసుకుంటే చాలు. ఈ స్థితికి చేరిన వ్యక్తి మోక్షానికి దగ్గరగా ఉంటాడు. ఈ జన్మలోనే మోక్షాన్ని ప్రసాదించమని కోరుకోవటమే మనం భగవంతుణ్ణి అడగగల మూడవ ఉత్తమ కోరిక. ఇది అత్యవసరమైన కోరిక కూడా. కేవలం మానవ శరీరంతో మాత్రమే మోక్షం సాధ్యం. ఆ శరీరం ఎన్నో జన్మల నిరీక్షణ తర్వాత దొరుకుతుంది. అతి దుర్లభమైన మానవ జన్మని వృధా చేయకుండా మోక్షాన్ని పొందటానికి మాత్రమే ప్రయత్నం చేయాలి. ఆ సంకల్పం కలగాలి అంటే భగవంతుని అనుగ్రహం కావాలి, గురుదేవుల దర్శనం కావాలి. అందుకు అనుకూలంగా మన జీవనశైలి ఉండాలి. ఈ మూడు కోరికలు మాత్రమే మనం భగవంతుణ్ణి కోరవలసినవి. పరమాత్మ కరుణతో ఈ మూడు కోరికలు మనందరికీ నెరవేరునుగాక.